అంత సింపుల్ అది. అప్పుడు ప్రభు వంటి విధేయత మనం కలిగి ఉండాలి. ఆమేన్. ఏదేమైనా అవని అయ్యా, ఏ ఇంట్లో కార్యక్రమం కానీ, ఊర్లో కార్యక్రమం కానీ, నా లైఫ్లో కానీ, నా కుటుంబంలో ఒకటి మాత్రం నిర్ణయం తీసుకున్నాను, బైబిల్కి విభిన్నంగా ఉన్నది ఒక్కటి కూడా మేము చెయ్యము. అది ఏ సందర్భంలోనైనా సరే, అది ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే, బంధువుల, లోకమా, స్నేహితుల, మా ఆఫీసర్లా, లేకపోతే మా మేనేజ్మెంట్, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరిని చెప్పినా నేను మా ఇంట్లో నిర్ణయం తీసుకుంటున్నాం. ఏంటంటే ఏమని, ఆయన వాక్యానికి మాత్రమే మేము ఏం చేస్తాము, విధేయులుగా ఉంటాము. నువ్వు వాక్యాన్ని ధ్యానం చేస్తేనే కానీ తెలిసేది అది. నువ్వు వాక్యం వింటేనేగా, నువ్వు వాక్యాన్ని రోజు చదివితేనేగా. ప్రభు వాక్యం నిన్ను హెచ్చరించడానికి నువ్వు అవకాశాలు ఇస్తున్నావా? వాక్యంతో మాట్లాడడానికి నువ్వు రోజు బైబిల్ గ్రంథాన్ని తెరుస్తున్నావా? ఇలాంటి ఆత్మీయమైన సత్యాలు వినడానికి వింటున్నారా? ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి దేవుడు సేవకుడి ద్వారా ఏం మాట్లాడాడు, సరే త్వరగా ఆ వాక్యం దగ్గర నుంచి విందాం ఒకసారి, వింటున్నారా? అది వింటున్నావా? ప్రభు నాతో ఏం మాట్లాడుతున్నారో గ్రహించగలుగుతున్నావా? గ్రహించి నువ్వెక్కడ ఉన్నా, ఏ పనుల్లో ఉన్నా వెంటనే ఒక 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 స్మరణకు, ఒక తీర్మానంలోకి వస్తున్నావా? అయ్యా నువ్వు నాతో మాట్లాడుతున్నావయ్యా, నేను నీతో అనుబంధంలో లేనయ్యా. మళ్ళీ చెప్తున్నాను ప్రియులారా, దయచేసి బయట పై పైన చేస్తున్న వాటిని చూపించి నేను ప్రభులో, మీరు స్ట్రిక్ట్గా మీ అటెండెన్స్ చాలా బాగుంది, ప్రతి కూటానికి వస్తున్నారు. That is not also a sign that you are abiding in Christ. వింటున్నారా? Regular attendance in the church congregation is also not a sign that you are abiding in Christ. Maybe it's an effect of abiding in Christ, but it is not a sign. వింటున్నారా? ప్రభులో నిలిచి ఉన్నావు కాబట్టి తద్వారా నువ్వు వస్తున్నావేమో, కానీ అయితే రావడమే నువ్వు ప్రభులో నిలిచి ఉన్నావు అనడానికి ఆధారము, రుజువు కాదు. అలాంటప్పుడు వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటున్న పరిసయ్యుడి సంగతి ఏంటి? ఏంటి వింటున్నావమ్మా? వారానికి 2 రోజులు ఉపవాసం ఎవరయ్యా ఆయన? వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటుంది ఎవరు? పరిసయ్యుడు కాదా? కొత్తిమీరలోను కొత్తిమీరైనది, పుదీనా, జీలకర్ర, భలే గుర్తుపెట్టుకున్నావు నాన్న. మరి అది ఇస్తున్నాడుగా, మరి దశంభాగాలు నమ్మకంగా వెళ్తున్నాయిగా, అది ప్రభులో నిలిచి ఉన్నామనడానికి ప్రభు ఏమన్నాడు? ఏది ముఖ్యము, బలియా? ఏది ముఖ్యం, బలిపీఠమా బలియా? యోచన చెయ్యి, యోచన చెయ్యి. ఏది ముఖ్యము, లోశుద్ధినా, పైన అలంకారం, పైనొట్టిన వెలపట్టి శుద్ధియా? ప్రభు అన్నది సున్నము కొట్టిన గిన్నె మీరు పైన మాత్రం అలాగనే శుభ్రం చేస్తారు, కానీ లోపల ఉన్న అపవిత్రత యావత్తు ఉంది అని అన్నాడే. అప్పుడు ఆయన లోపల నేను ఎంతవరకు అంటుకట్టబడి ఉన్నాను?
లోపల మాత్రం బాంధవ్యం ఎండిపోయి పైకి మాత్రం పచ్చని స్ప్రే కొట్టుకుని కూర్చున్నావేమో నక్క. ఎండిపోతే ఎలా ఉంటుంది? నేను మొన్న ఈ మధ్యలో వీళ్ళకి పూమాలలు వేస్తున్నారు, అవి తెమ్మని చెప్పిన, అరే మంచి వాసనని తీసుకురండి అయ్యా అన్నారు. మంచి వాసన రావాలన్న, ఏం వాసన రావు ఏమరా తెచ్చినారు పూమాలలు. చూస్తే ఒక్కటి కూడా సరైన వాసన రావట్లే. అడిగితే అంటున్నారు, ఓ పాస్టర్ గారు అంటున్నాడు, అయ్యగారు ఈ ఫ్లవర్లు అన్నిటికీ రంగులు కొట్టేస్తారు అయ్యగారు, స్ప్రే చేస్తారు, చూడటానికి మాత్రం తడతడలాడతాయి కానీ అందులో అసలైన సువాసన. అలా ఉన్నావేమో, మనమేమన్నా అలా ఉన్నావేమో, పైకి మాత్రం లోపల ఎండిపోయి ఉండి, లోపల ప్రార్థనలో ఒక సరి అయిన దేవునితో అనుబంధం లేకుండా, దేవునికి విధేయత చూపించడంలో ఒక సరి అయిన సహవాసం లేకుండా, ఆయన కోరుతున్నా వింటున్నారా, ఏ ఉద్దేశంతోనైతే రక్తమును కార్చి నిన్ను విమోచించాడో ఆ పరిశుద్ధతలో నీవు నేను ఎదగకుండా మిగిలిన బిల్డప్లను కొట్టుకుని అంటున్నారా, నేను అక్కడ వాడబడుతున్నాను, ఇక్కడ వాడబడుతున్నాను, అంతమందిలో వాడబడుతున్నాను, ఇలాంటి కార్యాలు అయ్యొద్దు నాన్న, దయచేసి పరిశీలన చేసుకో దయచేసి. నేను వాక్యం చెప్తే వాళ్ళు 10 మంది పశ్చాత్తాపడి ఏడ్చారు. వెంటనే అందరు కన్నీరు కార్చేశారు. మంచిదే నాన్న, అందరూ కన్నీరు కార్చారు, నీలో అసలైన పశ్చాత్తాపము లేదు కదా, ప్రభు బాధపడుతున్నాడు. అందుచేత దేవుని వెలుగు ప్రజలుగా మనం ఏం చేయాలంట, ప్రభునందు చపాలు గట్టిగా నిలిచి ఉండాలి. ఆ నిలిచి ఉండేది కూడా 2 రోజులు 3 రోజులు మించిపోతే వారం రోజులు అంతే, అలానే ఉంటుంది. ఒక కంటిన్యూటీ అనేది మన భక్తికి ఉండట్లా. దానికి కూడా కారణాలు ఏంటి చాలా ఉన్నాయి. ఒకటి వ్యక్తిగతంగా వింటున్నారా, దేవునితో నేను రోజున ఇళ్లలో గడపాలి. రెండవదిగా దేవుని సేవకులతో సంఘ సహవాసులో నేను నిలబడి ఉండాలి. ఇలాంటి ఆత్మీయమైన కూటాలలో దేవుడు మాట్లాడుతున్నప్పుడు నేను దానికి విధేయత చూపించాలి. ఒక తెరవబడిన హృదయాలు చాలా మందిలో లేవు నాన్న. నేను వేరుగా కాదు కానీ చాలామంది పేరు కోసమే మందిరానికి వచ్చేవారు ఉన్నారు. పేరు కొరకు మాత్రమే మందిరానికి వస్తారు. వెళ్ళకపోతే ఏమని అంటారో కదా అనుకుంటారు. ఒకవేళ గనక భక్తి చేయగలిగిన వాళ్ళు ఇంట్లో భర్త కానీ, అది లేకపోతే చర్చిలో కానీ ఆ పరిచర్య అనేది ఆ ఒక్క కొంచెం లేకపోతే నేను నమ్ముతున్నాను నువ్వైతే 100% లోకాన్ని మురిపించగలిగిన వ్యక్తివే. లోకము ఇంకా నీ దగ్గరకు వచ్చి లోకం నేర్చుకోవాల్సిందే లోకాన్ని, అలా ఉంటావు అనేది నా అభిప్రాయం.
ఎంత మాత్రం తక్కువైన వాడు కాదనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. యోచనించి ఒక్కసారి ఆలోచించి, నేను ఎలా ఉన్నాను? నేను ప్రభులో నిలిచి ఉన్నాను. ఇంకా ప్రభులో నిలిచి ఉన్నాను అనడానికి ఇంకేంటి రుజువేంటి? ఈ మూడే నాకు తెలిసినంత వరకు బాల్యం నుండి ప్రభు నాకు నేర్పించిన ప్రభులో నిలిచి ఉండు. ఎస్, ఇంకా చాలా ఉన్నాయి మనం చెప్పుకోవచ్చు, వెళ్ళాలి, సువార్త చేయాలి అని ఎఫెక్ట్స్ అని మనం నిలిచి ఉన్నామనడానికి రుజువుగా తీసుకోకూడదు. ప్రతి ఫలములను పెట్టినారా నిలిచి ఉన్నామనడానికి రుజువు అవి కాదు, అవి ఫలములు, అవి కనబడే ఇవన్నీ ఫలాలు. పెట్టినారా సేవ చేయటం, ఆత్మల సంపద, ఇవన్నీ ఫలాలు. అయితే నిలిచి ఉన్నావు అని అనడానికి మూడే మూడు విషయాలు రుజువులు అన్నమాట. ఒకటి చెప్పండి, ఎడతెగని ప్రార్థన జీవితం. రెండవది దేవుని వాక్యమునకు బైబిల్ చదువు తల్లి. ఆయన ఏం చెప్తున్నాడు? విధులు. ఆ విధులు ఒక పేపర్లో రాయి. రాసావా ఈరోజు? ఈ వారంలో రాసుకున్నావా? బైబిల్ చదివి విధులు రాసుకున్నావా? లేదుగా నాన్న. నువ్వేం పాటిస్తావు? నువ్వు విధులను పాటించిన వాడు ఏమవుతుంది? బాబు వింటున్నావా? కూర్చుంటున్నావా? రాస్తున్నావా? ఏం ప్రభు నాకు ఇదిగో ఈ విషయంలో అంత టైం ఎక్కడుంది నాన్న మనకి? ఈ రష్ లైఫ్లో అంత భక్తి యాడ్ చేస్తాం మనం? బైబిల్ చదవడం ఏంటి అన్నారా? బైబిల్ ఎక్కడ చదువుతాం? పుస్తకం ఎక్కడ తీస్తాం? పెన్ ఎక్కడ తీస్తాం? అయ్యని రాసుకుంటే ఎక్కడ కూర్చుంటాం? నీకు చాలా ఫ్రీ టైం లేదు అనబాక, నీకు ఉన్నదంతా ఫ్రీ టైమే. ఎక్కడ వీరు అలా అనబాకు దయచేసి. నువ్వు అలా ప్రభుని మోసగించబాకు, నిన్ను నువ్వు మోసగించుకోవడానికి ట్రై చేయబాకు. నీకు ఎంతో సమయాన్ని ఇంతకుముందు అరగంట కాదు ముప్పావు గంట అయినా వర్తమానం అలా కూర్చుని అలా అలా వింటానే ఉండేవాళ్ళు టీవీలో. మాట్లాడబాకండి. ఈ మధ్యలో మనసు దేని వెతుకుతుంది? ఒక్క నిమిషం వర్తమానం కోసం వెతుకుతుంది. తక్కువగా ఏమన్నా 5 minutesలో 10 minutes వింటున్నారా? మనుషుని మనస్సు వింటున్నారా? ఒక నిలకడలేని జీవితానికి రీల్స్ ఎందుకు వచ్చినాయి అసలు? షార్ట్స్ ఎందుకు వచ్చినాయి? ఆ రీల్స్ అనేది ఏంటిది? నిలకడకు ఒక దానిలో ఉండలేదు. వెంటనే ఇంకొక ప్లాట్ఫామ్, వెంటనే మరొక జోనర్, వెంటనే మరొక దళం, ఏదో వ్యక్తి ఒక దానిలో వెళ్ళ ఒక సబ్జెక్ట్లో వెళ్ళదు, అది వ్యత్యాసమైన సబ్జెక్టులో తీసుకెళ్తుంది. దీన్ని ఏం చేస్తుంది? మనిషిని మనసును ఒక నిలకడైన స్థితికి రానివ్వకుండా ఈ రోజున ఈ యొక్క వింటున్నారా మీడియా ప్రపంచన మనుషుని మోసం చేస్తుంది. తద్వారా మనుషుడు ఉన్న కాస్తంత నిలకడ కూడా పోయింది వాడి. మాటలు వింటున్నారని నేను నమ్ముతున్నాను. నిలకడ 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 తీసుకున్నావు. వింటున్నారా తమ్ముడు? వినాలి. తీసుకున్న తీర్మానాలు ఈ రోజైనా నేను నీలో నిలిచి ఉండాలి. నిలిచి ఎవరు నిలిచి ఉండలేదో మీకు తెలిసిద్ది. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి ఈ మాట.
నువ్వు నిలిచి ఉన్నావా లేదా నీకు అర్థం, నేను ఈ మాటలు చదువుతున్నా నీకు అర్థం కావాలి. ఎక్కడన్నా నడిపింపే రావట్లేదన్నా, నడిపింపే రావట్లేదన్నా అని అన్నావు చూసావా? ఆ నడిపింపు రాకపోవడానికి చాలా కారణం. నడిపింపే రావట్లేదంటే నీ మీద ఎంత భయంకరమైన దాడి జరిగిందో చూడు. నువ్వెంత సాతానికి అవకాశం ఇచ్చేసేవో చూడు. పరిశుద్ధాత్ముడికి నువ్వెంత దూరం అయిపోయావో చూడు. ప్రార్థన చేయడం టైమే ఉండట్లేదని అంటే ఎంత భయంకరమైన దెబ్బ తగిలితే నువ్వు అలాంటి మాట మాట్లాడుతున్నావో చూడు. సాతాను ఎంతగా తన పగ్గాలు నీ మీద వేసి బిగించి నిన్ను బంధించి పెడితే వింటున్నారా, నీ జీవితంలో అలాంటి మాటలు వస్తున్నాయో చూడు. అంతకంటే మరొక అవమానం ఉందా? పువ్వు అంటే దానికి ఏముండాలి? పరిమళం ఉండాలి, అంతేనా? పువ్వు అంటే దానికి ఏముండాలి? పరిమళం. చెట్టు అని అంటే దానికి ఫలములు ఉండాలి. ఒక క్రైస్తవుడు అంటే ప్రభులో నిలిచి ఉండగలిగిన అనుభవం మనకి కావాలి, ఆ అనుబంధం కావాలి. దేవుని స్తోత్రం కలగాలి. మంచిగా స్తోత్రం చెప్పండి మరొకసారి. ఏసై కృప పెట్టయ్యా, చాలా వరకు చూపును కంట్రోల్ ఏసయ్య కంట్రోల్ చేశాడయ్యా. ఎట్లా కంట్రోల్ అయింది సిస్టర్? ఏమి లేదయ్యా, నేను ఆయనకి విధేయత చూపించాలని నిర్ణయం తీసుకున్నాను, ఆయనకి లోబడాలి. వస్తుంది కానీ వెంటనే తెలియకుండా వెంటనే నాకు గుర్తుకొస్తుందయ్యా, వెంటనే గ్రహింపు కలుగుతుంది. ఒక్కోసారి గ్రహింపు లేకుండా ఉంటున్నాను కానీ అయితే దేవుని స్తోత్రం. అందుకనే నా ఇంట్లో నేను ఆ పేపర్ రాసి పెట్టుకున్నానయ్యా, విధేయత చూపించు. అక్కడ కిచెన్లో కూడా రాశాను, ఏసై వాక్యానికి విధేయత చూపించు. నా బాత్రూంలో కూడా రాశానయ్యా, ఏసై వాక్యానికి. ఎందుకంటే అయ్యో పశుప్రాయుడనయ్యా, నా మనసు నిలబట్టలేదయ్యా, నిలకడగా ఉండలేదయ్యా. ఏదన్నా రాసుకుని చూస్తూ ఉంటే కానీ బుద్ధి వస్తుందయ్యా, లేకపోతే ఆ జ్ఞాపకం మర్చిపోతున్నానయ్యా, మతిమరుపు వచ్చేసిందయ్యా, మనసు నిడకలుగా రాయి, తప్పే ఉందంటున్నాను, తప్పే ఉందో రాసి పెట్టుకో, ఎక్కడ పడితే అక్కడ రాయి, అది నీకు నిత్యము గుర్తు చేయని ప్రభు ఏమన్నాడు? అది భాష్యకములుగా నువ్వు కట్టుకో అన్నాడు. నీ పిల్లలకు కూర్చున్నా, పడుకున్నా, లేచినా ఎల్లప్పుడూ ఏం చేయమన్నాడు? దాని గురించే మాట్లాడు. ఆడు ఏం చేస్తున్నా, ఎందుకని మాట్లాడుతూ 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 మాట్లాడుతుంటే ఆడు మైండ్లో అది ఫీడ్ అవుతుంది. ఫోన్ పెట్టి రీల్స్ చూస్తూ ఉంటే ఆడు మైండ్లో అది ఫీడ్ అవుతుంది. నువ్వు మాట్లాడేది వింటునే కొలది, వింటున్నారా? అది వినుట వలన. అప్పుడు ఈరోజు వాక్యం విన్నాను చర్చిలో, ఓహో ఈరోజు వింటే సరిపోదు, నేను వెంటనే తీర్మానం. ఏంటి నా తీర్మానం? అరే నేనే ఒక్కొక్కసారి ప్రసంగాలు చేసేటప్పుడు నేను అనుకోండి, ఈ పాయింట్స్ అన్ని నేను రాసుకోవాలి, మర్చిపోయానా మళ్ళీ ఆ పాయింట్లు నాకు గుర్తురావు. ఒక్కొక్కసారి రాత్రులు కూర్చుని నా వింటున్నారా కూర్చుని దాన్ని రాసుకుంటాను. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట, ఇది నా జీవితానికి అవసరమైన మాట.
ఇవన్నీ రాసి పెట్టాలి. ఒకవేళ రేపు చనిపోతే నా పిల్లలు ఆ పుస్తకాలు తిరిగేస్తే, ఓ డాడీ ఇవన్నీ చేసేవారా, ఈ అనుభవాలని నా తండ్రి కలిగి ఉన్నాడా, ఈ అనుభవాలు ఇతను పాటించడానికి ప్రయత్నం చేశాడా, భక్తి అనుభవాలు ఇలా నేర్చుకోవాలని నాకు చూపించడానికి ఇలా రాసి పెట్టాడా వినాలన్నమాట. ఏమో మరి నీ గురించి నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆడు మాత్రం పోరాడుతున్నాడు నాన్న, నువ్వు ఆయనలో ఉండడం వాడికి ఇష్టం లేదు. అసలు ఎంతటి భక్తి పరుణ్ణైనా ఒక రోజైనా బయటికి తీసాను నేను, అది ఆడికి ఒక్క రోజైనా ఆడి బయటికి తీసాను, అది కావాలి ఆడికి. ఒక్క రోజైనా తీసాను ఆడిని. ఆ భక్తి కలిగిన వాడిని ఒక్క రోజైనా బయటకు లాగాను. యోబు మీద చేసిన ప్రయత్నం అది కాదా? ఒక్క రోజైనా ఒక్క సందర్భంలో నేను అన్నడా? ఆస్తి పోయింది అనలేదు, పిల్లలు చనిపోయారు అనలేదు, ఆరోగ్యం క్షీణించింది అనలేదు, ఊరంతా అవమానకరంగా మానసిక దెబ్బ కొట్టింది, సొంత బంధువులు అయినప్పటికీ అన్నాడు. ఒక్కసారైనా వీడు సరళతల నుంచి తొలగడా? యోబు అలా నిలబడ్డాడంతే, నిలిచి ఉన్నాడంతే. తన భార్యను కూడా ఏమన్నాడు? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవద్దు. దేవుని యొద్ద నుండి మేలు అనుభవించుచున్న మనము కీడును అనుభవింప తగమా అన్న మాట సాతాను తల మీద కత్తితో వేసిన ఒక దెబ్బ వేసినట్టుగా ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అంత వాడి రాజ్యం ఒక్కసారిగా షేక్ అయిపోయింది. ఒక భూకంపాన్ని పుట్టించాడు యోబు భక్తుడు. ఆమేన్ చెప్పు గట్టి. నిన్ను కదిలిస్తే తల్లిగా ఏసీలో నిలబడకుండా కొన్ని పరిస్థితులు నిన్ను కదిలించేస్తాయి. కొన్ని సందర్భాలలో ఉన్నాయన్నీ పోతాయి నాన్న, అన్నీ నష్టపోతాయి. అయినా నేను మా నాన్న గురించి నాకు తెలుసు. ఆమేన్. ఆయనకి ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఉన్నను లేకపోయినను, సమృద్ధిగా ఇచ్చినను, మొత్తం వలిసేసినను ఆయనకి నా ద్వారా మహిమ. ఏమన్నాడు? మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి. చివరికి ఆయనకి మహిమ రావాలి. అది మన జీవితం. అందుకని నా యేసయ్య పిల్లలారా, మీ అందరికీ ప్రేమగా చెబుతున్నాను, నిలిచి ఉన్నావా? ఆ నిలిచి ఉంటుంది స్థిరంగా ఉంటుందా? ఒకసారి ఆలోచించి. ఒక బైబిల్ స్టూడెంట్గా, అందరూ అంటున్నాను, పరిచారకులు కాదు, ఒక బైబిల్ స్టూడెంట్గా, మనందరూ బైబిల్ స్టూడెంట్స్ అయినా అవునా కాదా? ఒక బైబిల్ స్టూడెంట్గా నువ్వు చెప్పు తమ్ముడు, నువ్వు నిలిచి ఉంటున్నావా? నిర్ణయం తీసేసుకున్నావా? No matter what, I will obey to all his statutes. ఆయన ప్రతి విధులకు నేనేం చేస్తాను? లోబడి తీరుతానంతే. ఏదేమైనా పర్వాలా, ఎవరనుకున్నా పర్వాలా, నువ్వు మారిపోయావని ప్రజలు నా మీద నిందించిన ఎవరన్నా, నేను పరిశుద్ధతలో నిలబడతాను. ప్రతి దానిలో ఇప్పటి నుండి నేను పరిశుద్ధతలోకి వస్తాను. దేవుడు అది నీ దగ్గర కోరుకుంటున్నాడు.
దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హుషారుగా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి సంఘం ఆలోచన చేద్దాం, జాగ్రత్త పడదాం. ప్రభు కృప ఈ రోజున నిన్ను ఏలుబడి చేయాలని, నీ జీవితాన్ని మార్చాలని, అదుగు ఆయనలో నిలిచి అంటు కట్టబడి ఉన్న అనుభవాలను నిన్ను స్థిరపరచాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, ఆమేన్. జోసెఫ్ పాస్టర్ గారు, ఇంకేమైనా ఉన్నాయా నిలిచి ఉండడం? లేదన్న పాయింట్ ఏమైనా ఉందా? ప్రభులో నిలిచి ఉండే దాని గురించి ఇంకేమైనా పాయింట్ ఏమైనా ఉందా? పాస్టర్ గారు ఏమైనా ఉందా? ఉంటే చెప్పండి, మాట్లాడుకుందాం. ఇంకేమన్నా ప్రభువులో నిలిచి ఉండడం, ప్రభువులో నిలిచి ఉండడం. నేను ఎఫెక్ట్స్ గురించి ఇందాక చెప్పాను కదా, సేవ చేస్తున్నాను, డబ్బులు ఇచ్చాను, ఆస్తులు ఇచ్చాను, ఇవన్నీ దాని ఫలితాలు అంతే. వింటున్నారా? దానిలో కలుగుతున్న వింటున్నారా? అది ఫలితాలు అంతవరకే. ప్రభు దగ్గర ఈ మూడు విషయాలలో నేను am I abiding in the Lord or not? If you are abiding in the Lord, your prayer communication with the Lord will be strong. It will not be strong only one day, but it will be the continual process of getting closer and closer and closer to the Lord in prayer. And secondly, రెండవది, if you are abiding in the Lord, the second thing is you had and you have to make decision every day that I will by no means disobey my Lord, but rather I will obey the Lord at all times. Amen. మూడవ మాట ఏమి నేర్చుకున్నా? I'm surrendering my mind, my heart and my body so that I will live a holy life. Amen. Padma వింటున్నావా? నిన్ను గురించి ఎవరో ఇలా అన్నారు తెలుసా? అవునా? అనని ఏమైంది? అని నన్ను అన్నారా? నాతోనే ఉండే అన్నారా? పరిశుద్ధతను కాపాడుకో. ఎవరో అన్నది నీ పరిశుద్ధతను పోగొట్టకూడదు. ఎవరు మాటలు నీ పరిశుద్ధతను పోగొట్టకూడదు. లోకంలో ఉన్న ఏ చలనాలు, ఏ చిత్రాలు, ఏ మనుషుడు, ఏ ఆకర్షణలు నీ పరిశుద్ధతను పోగొట్టే అవకాశం ఇవ్వకు. గోడలాగా నిలబడు. సరే, స్తోత్రం. ప్రభు చూసుకుంటాడు. Amen. Amen. I refuse to be contaminated. Amen. I refuse to be contaminated. I refuse to be defiled. నేను మలినం పడను అంటే పడను అంతే. I have decision. అది ఏదైనా ఈ తీర్మానం రోజు తీసుకోవాలి నాన్న, రోజు ఉదయాన్నే అందుకనే మళ్ళీ బాబు నాన్న విను, రోజు అందుకనే మళ్ళీ నేను మళ్ళీ చెబుతున్నాను, బైబిల్తో పాటు నీ పుస్తకం ఉండాలని చెప్పేది అందుకే. నేను నీ పర్సనల్ పుస్తకాలు ఎన్ని రాయాలి, ఏంటి నా నిర్ణయం ఏంటి వివరంగా నువ్వు రాసుకోవాలి. ఎస్, ఈ పుస్తకంలో ఉన్నాయని ఈ బైబిల్ నుంచి వచ్చినాయి. ఎస్, ఈ వాక్య ప్రకారం నేను ఇలా ఉండాలి, ఈ వాక్య ప్రకారం నేను ఇలా ఉండాలి, ఈ వాక్య ప్రకారం నేను ఇలా ఉండాలి.
I must abide. నేను ప్రభులో నిలిచి ఉండాలి. పాస్టర్ గారు, నిలిచి ఉన్నావా మనం? యోచన చేయండి. దైవ సేవకురాలా నిలిచి ఉన్నావా మనం? యోచన చేయండి. నువ్వే నిలిచి ఉండకపోతే సంఘం ఎలా నిలబడింది? కుటుంబం ఎలా నిలబెట్టుకోగలుగుతావు? మనలో మొదటిగా విలువలు రావాలి కదా. ఆలోచన, ఆలోచన. ప్రభు మనందరినీ కనికరించునుగాక. మోకరించుదాం, ప్రార్థించ. మీరు నా యందును, నేను మీ యందును. రెండోది, మీరు నా యందును, నా మాటలు మీ యందును. మూడవది, మీరు నా యందును, నా ప్రేమ మీ యందును. బా, ఎన్నో మాటలు ఈ వరుసలో చాలా విషయాలు మాట్లాడుకోవడం, బట్ ఒకటే, నిలిచి ఉండుకోండి. మిగతా ఏదైనా సరే పై పైన మనం చేసేదే. మిగతా ఏదైనా వింటున్నారా? జస్ట్ ప్రభు మీద ఉన్న మమకారంతో మనం చేసేదే. సేవ చేస్తున్నాం కదా, అది చేస్తున్నాను కదా, అవును. మరి కొంతమంది కూడా సేవ చేశారు, ఆయన చిత్తాన్ని నెరవేర్చారు, బట్ <laughs> నిలిచి ఉండకుండా నెరవేర్చిన వారు కూడా ఉన్నారు. నువ్వు అలా ఉండొద్దని ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక్క 5 నిమిషాలు అందరికీ సమయం ఇస్తాను. ఒక్క 5 నిమిషాలు ఈరోజు ఒక తీర్మానంలోకి ఎక్కుతావా? మరలా ఆ అనుబంధంలోకి వచ్చేస్తావా? వచ్చేద్దాం కదా. నువ్వెందుకు దూరంగా ఉండాలి బిడ్డ? నువ్వంటే ఆయనకి ఎంత ఇష్టమో తెలుసా? ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? నువ్వంటే ఆయన నువ్వు ఎంత ఇష్టం లేకపోతే నిన్ను రక్షించుకున్నాడు. మనకంటే మంచి వాళ్ళు చాలామంది ఉన్నారే, మనకంటే గనులు చాలామంది ఉన్నారే, మనకంటే సద్గుణం కలిగిన వారు చాలామంది ఉన్నారే. దేనికి పనికిరాని నిన్ను నన్ను ఆయన ఎందుకని రక్షించుకున్నాడు? నీ కొరకు నా కొరకు ఆయన అర్హత లేని మన కొరకు భూమి ఆకాశములు వర్ణింపజాలని మూల్యాన్ని చెల్లించి నిన్ను నన్ను రక్షించుకున్నాడే. ఈ బాంధవ్యంలోకి తెచ్చాడు. నిన్ను అడుగుతుంది ఒకటే, నిలిచి ఉండు. నిన్ను అడుగుతుంది ఒకటే, నిలిచి ఉండు. ప్రార్థనలో నిలకడగలే, విధేయతలో నిలకడగలే. ప్రార్థనలో ఒక నిలకడ లేదు, విధేయతలో ఒక నిలకడ లేదు, పరిశుద్ధతలో నిలకడ లేదు. రెల్లు ఎలాగున గాలికి ఎటు పడితే అటు కొట్టుకులాడుతుందో మనం కూడా రెల్లు వలె కనబడుతున్నా. రెల్లు గాలికి వంగిపోతుంది, రెల్లు నీటి ప్రవాహానికి వంగిపోతుంది. మనం కూడా అలాగనే ఉన్నామేమో, రెల్లు వలె వంగిపోతున్నామేమో. ప్రార్థనలో నిలకడలేదు. నువ్వు ఎక్కడుంటే ప్రార్థన చేయకూడదు బిడ్డ.
మీరు ఆఫీసులో ఉంటే ప్రార్థన చేయకూడదా? బిజినెస్ ఏరియాలో ఉంటే ప్రార్థన చేయకూడదా? వాహనాల్లో ఉంటే ప్రార్థన చేయకూడదా? నువ్వు పనిచేస్తూ ఉద్యోగ స్థలంలో కూడా ఎందుకు మధ్యలో ఒక 5 minutes నీ టేబుల్ మీద కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చే. నీ ఆఫీస్ టేబుల్లో ఓ 5 minutes ప్రభువుని ప్రార్థన చేసుకోవచ్చే. ఎక్కడ నీ అనుబంధం? ఎక్కడ? వేకువ జాములు ఏమవుతున్నాయి? వేకువ జాములు ప్రార్థనలు ఏమవుతున్నాయి? రాత్రులు వ్యర్థంగా సమయాన్ని వ్యర్థం చేసుకుని ఉదయాన్నే లేవలేకపోతున్నావేమో. ఆయన ముఖ దర్శనం నిలకడైన ప్రార్థన ఉందా బిడ్డ? ఒక నిలకడైన ప్రార్థన ఉందా బిడ్డ? ఇట్టి శాసనము సంతకము చేయబడినని ఎరిగి ఉన్నప్పటికీ ఒక నిలకడైన ప్రార్థన యథాప్రకారము యెరూషలేము తట్టు కిటికీలు తెరిచిన వాడై మోకాళ్ళూని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న దానియేలును చూచితివా? నిలకడుందా? 2 రోజులు చేసేది నిలకడ కాదే. ఆయన రాకడ వరకు అదిగో ఆ కృపను దేవుడి వారంలో నీ మీద రిలీజ్ చేస్తున్నాడు.